మందు కొట్టాలా, టైం అవుతుంది. వీళ్ళకి ఎన్నిసార్లు చెప్తున్నాను, రానే రారు. ఆ? సో నెలకు ఎట్లా ఇప్పుడు?
లే వీరా, లే వీరా, లే అర్జెంట్ ఉందిలే, నీతో పెళ్ళికి వచ్చినాము, నువ్వు రాలే పెళ్ళికి.
ఏలే పెళ్ళికి నేను అర్జెంట్ వచ్చేది ఏముందిలే, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఉంటే మొత్తం అయిపోతుంది.
కాలే భోజనం పెడుతున్నారు బువ్వ పలావు కురాకు
లే దానికి పలావు దాల్చాకే.
ఇంకా పెడుతున్నారని నువ్వు రా.
ఒరే లే ఏంది లే అర్జెంట్ అర్జెంట్ అదే ఇది అంటావు, పో వాళ్ళ పెళ్లిలో పెడుతున్నారు పో.
కాదులే, నువ్వు లేకుంది నేను ఎప్పుడైనా తిన్నాను బువ్వ పెళ్ళిలో పెడుతుంటా.
ఈ అమ్మానం ఏం నేను తట్టుకోలేను, నేను ఆడ మందు కొట్టుకునే పోవాలా, లేదంటే మా అప్ప నన్ను కొడతాడు. ఆ నువ్వు పోయి మెయ్యిపో, నేను మేసి వచ్చినా బాగా కడుపు నిండా మేసిన.
లే నేను నిడిచిపెట్టి నేను తినలే, నువ్వంటే నాకు ఇష్టంలే, నువ్వు నా పక్కలో కూర్చున్నా చాలే.
కాదులే ఎందుకులే నేనంటే నీకు ఇంత ప్రేమ, కట్టుకైనా పిల్లలకు కూడా ఉండదులే ఒక్కోసారి మొగుడు తిన్నాడా లేదా అని. ఆ కట్టుకోకపోయినా కూడా లే ఏమిరా బారా ఈ ఫ్రెండ్షిప్ రా నేనంటే నీకు.
దానికేలే నువ్వు ఉంటేనే రా నాకు ఎంత పోదాం రారా.
సరేలే నేను తిన్నాను, నువ్వే పోయి తినిపోలే.
లే నువ్వు నా పక్కలో ఉంటే చాలే, ఒకటో కప్పు వేసేదే, నువ్వు ఉంటే నీ కప్పు కూడా నాకే వేయించుకొని తింటాను.
ఆ అంటే నువ్వు నా మీద ప్రేమతో రాలేదు ఇప్పుడు. ఆ ఊరికి నేను వచ్చి అంటే నీ పక్కన కూర్చొని ఒక కప్పు వేపిస్తానన్నా. లే కింద పడించులో ముక్క ఏరుకొని వచ్చిన నేను నా కొడక నా కొడక లే నా మానాన్న నేను నా ట్రాక్టర్ తోలుకొని నేను పోతా ఉంటే నా ఫ్రెండ్ ఫ్రెండ్ లే ఏందో నేను తినుకోకుండా నువ్వు తినవాలే.
కాదులే ఊన్లే, నువ్వు ఉంటే మేలే.
లే ముఠాలు తప్పిన నా కొడక, ముక్కల కోసమే మన స్నేహాన్ని చేస్తున్నావు కదరా. పోలే పోలే నా కొడక, నీకు దాల్చా తప్పితే ఏం దొరకలే నా కొడకాడా.
అవునా?
చేనుకు పోలరా నేను ఇంకా మందు కొట్టాలంట అంటే.